రైతులు పండించిన పంటలకు గిట్టుబాటు ధర కల్పించే విధంగా మార్కెట్ కమిటీ కృషి చేయాలని రూరల్ శాసనసభ్యులు శ్రీ గోరంట్ల బుచ్చిబాబు చౌదరి పేర్కొన్నారు. ఈ రోజు ఉదయం కోరుకొండ రోడ్డులో గల రాజమండ్రి మార్కెట్ యార్డ్ నందు ఏఎంసీ చైర్మన్ మార్ని వాసుదేవ్ అధ్యక్షతన నిర్వహించిన సర్వసభ్య సమావేశంలో గోరంట్ల పాల్గొన్నారు. సమావేశం నందు 333.70 లక్షలతో నూతన అభివృద్ధి పనులు, కొత్త షాపులు, టాయిలెట్స్, పార్కింగ్ షెడ్లు, ఆఫీస్ రిపేర్లు చేపట్టాలని సదరు నిధులు మంజూరు కొరకు మార్కెటింగ్ కమిషనర్ గారికి ప్రతిపాదనలు పంపుటకు మొదటి తీర్మానం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గోరంట్ల మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో మార్కెట్ యార్డులలో దళారీ వ్యవస్థ రాజ్యమేలి రైతులు తీవ్రంగా నష్టపోయారని, దళారీ వ్యవస్థను పెంచి పోషించింది వైసీపీ ప్రభుత్వమేనని అన్నారు.
ప్రభుత్వ హయాంలో నిల్వైతే ఉంది కానీ డబ్బు లేదు. ఇప్పుడు కూడా వచ్చిన ఆదాయంలో 44,97,104 రూపాయలు వస్తే వ్యయం 43,73,000. దాంట్లో ప్రభుత్వానికి చెల్లించినవి ఉన్నాయి రెండు కూడా. ప్రభుత్వానికి చెల్లించింది 15,55,527 పెన్షన్ కంట్రిబ్యూషను, అలాగే సిఎంఆర్ఎస్ కింద 27,70,000. గవర్నమెంట్ మీ దగ్గర ఉండేది 1,25,000 బ్యాలెన్స్ ఉంది. అంటే ప్రభుత్వానికి వెళ్తూ ఉంది. ఆదాయం పెరగాల్సిన అవసరం ఉంది. ఆదాయం పెరగాలంటే మార్కెట్ యార్డ్ పరిధిలోకి వచ్చే వస్తువు అన్నిటి మీద కూడా వసూలు చేసే పన్ను మనకు రావాలి. వ్యవసాయ ఉత్పత్తులు కానీ ఏదైనా సరే, పళ్ళు కావచ్చు, అరటి కావచ్చు, ఏదైనా సరే మార్కెట్లో వచ్చినా మనకు రావాల్సిన అవసరం ఉంటుంది. మన మీద కూడా బాధ్యత ఉంది. ఒకటి రైతు బజార్ల నిర్వహణ, రైతు బజార్లు సక్రమంగా నిర్వహించి సరసమైన ధరలకి వినియోగదారుకి వస్తువులు అందేలాగా చేయడం, అవి సక్రమంగా అమ్ముకునేలాగా.